ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
September పది, పదకొండవ తేదీల్లో జాతర సందర్భంగా వెంకటగిరి పట్టణంలోని కంపాలెంలో ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం రాత్రి మొదటి చాటింపు కార్యక్రమం జరిగింది. పోలేరమ్మ తల్లికి దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసులు రెడ్డితో పాటు నాయకులు గొల్లగుంట రాము తదితరులు ప్రత్యేక పూజలను నిర్వహించి మొక్కులను తీర్చుకున్నారు.
పనిబాటలు రెడ్డి పెత్తనంపై కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు.
దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసులు రెడ్డి, నాయకులు గొల్లగుంట రాము పోలేరమ్మ జాతరను మనమందరం ఐక్యతగా చేసుకోవాలని పనిబాటులకు నచ్చచెప్పారు.
ఆ తర్వాత పనిబాటలు సాంప్రదాయబద్ధంగా మొదటి చాటింపును పూర్తి చేశారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు నరసింహులు, భక్తులు ఉన్నారు.
ఇది మొత్తం చూడాలా, ప్రపంచం చూడాలి. అక్కగారు సుమతి గారు నమస్తే. మీరు అంటే పోవాలా, సి గారి దగ్గర పోవాలా? జై శ్రీ గారు.
ఈ బుధారం నాడు పైచ బుధారం పోలేరమ్మ జాతర. ఈ బుధారం నాడు పైచ బుధారం పోలేరమ్మ జాతర.
యో ఇటు చూడు గడ్డమేనా?
ఈ బుధారం నాడు పైచ బుధారం పోలేరమ్మ జాతర.
యో ఇటు చూడండి, అయ్యో ఇటు చూడండి. యా.
పైచ బుధారం పోలేరమ్మ జాతర.
ఇప్పుడు ఇటు చూడమంటున్నా ఏంది?
ఓ నేను అది ఆఫ్ చేసాను బాబాయ్ మొత్తం. ఓ సార్ ఎస్ఐ గారు ఒక్క ఒకసారి ఎక్స్ట్రా. ఓకే పడండి, టెంకాయ బ్యాగ్ కొట్టండి సార్.
బుధారం పోలేరమ్మ జాతర. ఏ బుజ్జ బుధారంగా పోయి బుధారం పోలేరమ్మ జాతర. రేపు వచ్చే బుధారంగా పోయి పోయి బుధారం పోలేరమ్మ.
సార్ సార్ కొంచెం వెనక్కి.
జై పోలేరే.